ఎందుకంటే మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో వస్తున్న మొట్టమొదటి ఎలక్షన్, దీన్ని సక్సెస్ చేసి చూపించాలి. అట్లానే ఇది మన ప్రభుత్వ పనితీరుకి రెఫరెండంగా కూడా భావించవచ్చు. అంటే ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది దాదాపు. రేపు 27వ తారీఖు, 27వ తారీఖుకి 8 నెలల పనితీరుకి రెఫరెండంగా కూడా భావించవచ్చు మనం. అందువల్ల మీరందరూ ప్రతి ఓటర్ని ఈ 3 వారాల్లో 3 సార్లు కనీసం టచ్ చేసి ఆ టైంకి వచ్చేటట్టు చూడండి. టైమింగ్స్ కూడా 8 గంటలకు మొదలుకొని 4 గంటలకు క్లోజ్ అవుతుంది. మనకి గతంలో జనరల్ ఎలక్షన్ ఏంటంటే లైన్లో నిలబడితే 10ంటికైనా 11ంటికైనా 12 దాకైనా ఓట్లు వేసాం. ఆ పరిస్థితి రేపు ఉండదు. 8 to 4, 4 exactly close చేసేస్తాడు. ఆ టైంలో ఓట్లు వేసిన వాళ్ళే ఓట్లు వేసిన వాళ్ళు. అందువల్ల ముందు రోజే, ఎందుకంటే మనకి అనుకోకుండా శివరాత్రి పండుగ వచ్చింది ముందు రోజు. శివ